ఓం నమో వెంకటేశాయ. మేము తిరుమలకి వెళ్ళాలని చాలాసార్లు అయితే ప్లాన్ చేసుకున్నాము, కానీ మేము అనుకున్నప్పుడైతే అస్సలు వెళ్ళలేకపోయినాము. ఇప్పుడు ఏంటంటే ఏం ప్లాన్ లేకుండా, అసలు ఏం టికెట్స్ కూడా బుక్ చేసుకోకుండా, ఇలాగ అనుకోకుండా అయితే మమ్మల్ని చూడాలని వెంకటేశ్వర స్వామి మమ్మల్ని పిలిచినట్టు అనిపించింది. అసలు అన్ఎక్స్పెక్టెడ్గా మాకు టికెట్స్ దొరకడం, మేము వెళ్ళడం అంతా చాలా హ్యాపీ అనిపించింది. దర్శనం కూడా అయితే చాలా బాగా జరిగింది. ఫ్రైడే సెవెన్కి అయితే చెప్పారు టికెట్స్ ఉన్నాయి, మార్నింగ్ ఒక టెన్కి అంతా ఇంకా తిరుమలలో ఉండాలి అని చెప్పి. ఫ్రైడే మేము ఈవినింగ్ సెవెన్ వరకు కూడా మేము ఇంకా చిత్తూరులోనే ఉన్నాము. అప్పటికి ఇంకా కన్ఫామ్ అయిన తర్వాత ఇంకా అప్పటికప్పటికే అనుకొని ఇంకా వన్ అవర్లో అయితే స్టార్ట్ అయిపోయినాము మేము చిత్తూరు tirupatiకి. tirupatiకి వచ్చి ఇంకా నైట్ స్టేయింగ్ అక్కడే ఉన్నాము మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి. అక్కడి నుంచి ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇంకా నిద్ర లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మార్నింగ్ ఎయిట్ థర్టీకి అలాగైతే మేము స్టార్ట్ అయ్యాము ఇంకా tirupati నుంచి. సడన్ ప్లాన్ వల్ల మాకేంటంటే ఇంకా డ్రైవర్ కూడా దొరకలేదు. ఇంకా అందుకే ఇంకా ఫస్ట్ టైం మా ఆయన కూడా ఇంకా డ్రైవ్ చేశారు. ఇంకా ఫస్ట్ టైము తిరుమలకి డ్రైవ్ చేసుకొని రావడము ఎలాగో ఏమో అని కొంచెం టెన్షన్ పడ్డాము, కానీ పర్లేదు, సేఫ్గా హ్యాపీగా అయితే వెళ్ళిపోయాము. నేను టూ ఇయర్స్ నుంచి అయితే ముడుపు వేయాలని ఎత్తి పెట్టుకున్నాను, అసలు కుదరనే లేదు. ఈసారి అయితే ముడుపు వేసుకున్నాను. తొందరలో వీడియో తీయలేదు. పాపకి బాబుకి హెల్త్ బాగుండాలని ఉండిలో వేయడానికి ఒకటి ఒక టూ ఐటమ్స్ అయితే తీసుకున్నాము. అలాగే హౌస్ కోసం ఒకటి అలాగైతే తీసుకొని ఇంకా ఇలాగైతే వెళ్తున్నాము. ఇక్కడ ఇంకా మొబైల్స్ అన్నీ ఇక్కడైతే ఇచ్చేసి ఇంకా దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసాము. మేము దర్శనం చేసుకొని వచ్చేసరికి టైం అయితే వన్ టు వన్ థర్టీ అలా అయింది. దర్శనం అయితే చాలా తొందరగా అయిపోయింది. కానీ ఇంకా దర్శనం చేసుకొని బయట వచ్చిన తర్వాత అక్కడి నుంచి హుండీలో ఇంకా మనము ముడుపులు వేయడానికి అక్కడే చాలా టైం పట్టింది. అసలు ఫుల్ జనం మొత్తం అక్కడే ఉన్నారు.
మా ఫ్రెండ్ అయితే కాల్ చేసింది, తనకి క్యాలెండర్ కావాలి అని చెప్పి. సో అక్కడికి వెళ్ళి అడిగితే ఇంకా స్టాక్ అయిపోయింది అన్నారు. అందుకే ఇంకా మాకు యూజ్ అవుతుంది కదా అని చెప్పి అగరబత్తులు అయితే తీసుకున్నాం ఇక్కడ. ఇది ఫోర్ ఫిఫ్టీ అలా పడింది. అయిపోయిన తర్వాత ఇంకా మేము ఫ్రీ మీల్స్కి వెళ్దామని చెప్పి అన్నప్రసాదం కోసం అయితే వెళ్తున్నాము. కానీ అక్కడైతే మేము తినలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత ఇక్కడ చెట్టు ఉంది మనం వెళ్ళే దారిలో అన్నప్రసాదం కోసము. అక్కడ ఇలాగంతా చెట్టు కింద అయితే పెట్టున్నారు. మేము ఎందుకు ఫుడ్ తినలేదంటే అసలు ఫుల్ ఎంత జనం ఉన్నారో చూడండి. అసలు ఈ జనంలో ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్ళడం కష్టం అని చెప్పి అయితే వెళ్ళకుండా ఇంకా వచ్చేసాము అక్కడి నుంచి. అంత దూరం వెళ్ళి ఇదే ఫస్ట్ టైం అనుకుంటా మేము అంత తినడానికి వెళ్ళి ఇంకా వెనక్కి వచ్చేయడము. మామూలుగా అయితే ఎవ్రీ టైం మేము వెళ్ళిన ప్రతిసారి ఇంకా తింట తిన్న తర్వాతే వస్తాము. ఇంకా బయటే అన్నం తినేసి ఇంకా ఇలాగ పిల్లలు కూడా ఐస్ క్రీమ్ అడిగితే తీసిచ్చేసి ఇలా స్టార్ట్ అవుతున్నాము. పార్కింగ్ దగ్గరికి వెళ్ళడానికి కొంచెం డిస్టెన్స్ ఉంది, ఇంకా ట్వంటీ మినిట్స్ అయినా పడుతుంది. ఇంకా పిల్లలు తీసుకొని నడవడం కొంచెం ఎంత కష్టంగా ఉందని చెప్పి ఇలాగ జీప్ అయితే బుక్ చేసుకున్నాము. జీబు ఒక హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. ఒక ట్వంటీ మినిట్స్ కూడా పట్టుండదు దానికి. ఇంకా సరే మనం నడవలేం కదా అని చెప్పి టఫ్ అని చెప్పి ఇలాగైతే వెళ్ళిపోయాం కార్ దగ్గరికి. వెళ్ళి మళ్ళీ ఒకసారి వెనక్కి వచ్చి ఇలాగైతే షాపింగ్ అయితే చేస్తున్నాను. షాపింగ్లో నేనేం తీసుకున్నానంటే దిష్టి కోసం ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. ఇలాగ ఇంకా దిష్టి కోసం అయితే వినాయకుడిని అయితే తీసుకున్నాను. ఇలాగా ఈ విగ్రహం కూడా విగ్రహం కూడా ఇంకా సెంటిమెంట్గా ఇక్కడే తిరుమలలోనే తీసుకోవాలి అని చెప్పి తీసుకున్నాను. చాలా బాగా నచ్చింది నాకు. ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. దర్శనం అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇలాగైతే ఇంకా డౌన్ అవుతున్నాము. డౌన్ అయ్యేసరికి మాకు టైం అయితే ఒక ఫోర్ థర్టీ అలా ఉంటుంది, మేబీ ఉండొచ్చు. ఈ సైడ్ చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ అక్కడంతా నడుచుకొని వచ్చేవాళ్ళు, అక్కడంతా కాలినడకన. మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము టికెట్స్ కూడా ముందుగా అయితే ఆన్లైన్లో అయితే బుక్ చేసుకోలేదు. చాలాసార్లు ట్రై చేసాము కానీ దొరకలేదు మాకు. లక్కీ ట్రిప్కి కూడా ట్రై చేసాము కానీ దొరకలేదు. వైకుంఠ ఏకాదశి అప్పుడు కూడా ట్రై చేసాము వైకుంఠ ద్వారానికి, కానీ మాకైతే దొరకలేదు. లక్కీగా మాకైతే ఇంకా టికెట్ ఎలా దొరికిందంటే ఎంప్లాయీ రెఫరెన్స్ ద్వారా వెళ్ళాము కాబట్టి దర్శనం కూడా వన్ అవర్లో అయితే కంప్లీట్ అయిపోయింది మాకు.
చాలా లక్కీగా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. దర్శనం ఎంత బాగా జరుగుతుందని అయితే అస్సలు అనుకోలేదండి. అది వన్ అవర్లో దర్శనము, అంత దగ్గర నుంచి కూడా చాలా బాగా చూసింది, అంత సాటిస్ఫాక్షన్. నేనైతే ఒకటి విన్నాను, మనం చూడాలనుకున్నప్పుడు మనం వెళ్ళలేము, స్వామి మనం చూడాలనుకున్నప్పుడే రాణిస్తారు అని చెప్పి. నిజంగా నేనైతే అది నమ్మాను. నేను వాళ్ళ తమ్ముడు పడుకున్నా సరే ఇంకా నేనే పట్టుకుంటాను అని చెప్పి పట్టుకొని ఉంది మా పాప. ఇలా దర్శనం చేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము హ్యాపీగా. చాలా హ్యాపీ అనిపించింది మాకు దర్శనం ఇలా అవ్వడం వలన. Thank you so much for watching. Bye bye. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. గోవిందా గోవిందా.